కుటుంబ వ్యవస్థలో స్త్రీ అనబడిన భార్య భర్తతో మాట్లాడేటప్పుడు మాట తీరు బాగుండాలి. అత్తతో, మామతో, వదినతో, ఆ ఆడబిడ్డతో మాట్లాడేటప్పుడు, తోటికోడలతో మాట్లాడేటప్పుడు మాట తీరు సరిగ్గా ఉండాలి. మాట తీరు సరిగ్గా లేకపోతే ఆ కుటుంబం పతనం అయిపోద్ది. మీకే చెప్పేది, అమ్మ చెప్పినా నాన్న చెప్పినా ఇన్ని రకం కాదు నువ్వు. నీ మాట తీరు సరిగ్గా ఉండాలి. చెప్దాం చెప్దాం ఏంటిదండి? ఎలా పడితే అలా మాట్లాడకు, వదరబోతులాగా పొగరబోతులాగా మాట్లాడకు. నీ మాట తీరు భక్తిగల స్త్రీలకు తగినట్లుగా కనపడాలి. జ్ఞానముతో నోరు తెరచునట, కృపగల ఉపదేశమే ఉపదేశించునట, సాత్వికమైన నాలుక ఎముకను నలగగొట్టునట. ఈ మాటలు మీకు చెవులో ఎందుకు పడవో నాకు అర్థం కాదు. స్త్రీల సమాజమా, మీకు ఒక మాట చెప్తున్నాను. ఒక దైవ సేవకునిగా దేవుడి నామం పేరిట ఒక మాట చెప్తున్నాను. నీ మాట తీరు బాగుండాలి. ఎలా ఉండాలి? గట్టిగా.